వర్గానికి సంబంధించి అక్రమ కేసులు పెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని కార్యకర్తల్ని వేధించడంలో భాగంగా ఒక క్వారీలో ఇల్లీగల్ క్వారీయింగ్ జరుగుతుంది, అక్రమ మైనింగ్ జరుగుతుంది అని చెప్పి చెప్పి దాని తాలూకు వాస్తవాలు వివరాలు సేకరించడానికి వెళ్ళినటువంటి వాళ్ళ మీద హత్యాయత్నం కేసు నమోదు చేసి దానిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యుడు ఏదైతే ఉన్నాడో ఆయన హత్యా ప్రయత్నంలో ప్రధానమైనటువంటి సూత్రధారి అని చెప్పి చెప్పి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. మొన్న వచ్చినప్పుడు మాట్లాడాం, చెప్పాం. అంటే ప్రతాప్ రెడ్డి మనస్తత్వం తెలిసినటువంటి వాడు కత్తి తీసుకుని నన్ను వెళ్ళి పొడిచేటువంటి వ్యక్తిత్వం మనస్తత్వం కలిగినటువంటి వాడు అనేటువంటిది ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో చిన్నపిల్లవాడిని అడిగినా చెప్పేటువంటి పరిస్థితి. కాబట్టి అక్రమ కేసులు బనాయించాలి, ఎక్కడ ఏది అవకాశం దొరుకుతుందా అని చెప్పి చెప్పి వెతకడంలో భాగంగా ఒక అక్రమ కేసును బనాయించడం జరిగింది. దానిలో ఈరోజు పాపం కార్యకర్తలకు సంబంధించి వాళ్ళని తీసుకువెళ్ళడం అండ్ అదర్స్ అని చెప్పి చెప్పి ఎవరైతే స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారో, తెలుగుదేశం పార్టీ చెప్పినటువంటి వాటి మీద ఏదన్నా సరే పోస్టింగ్లు పెడతారో భిన్నంగా వాటికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయటం లేదని ప్రశ్నిస్తారో వాళ్ళందరినీ ఇటువంటి కేసుల్లో కలపడం, మరి కొంతమంది అని చెప్పి అందరినీ కలపడం అనేటువంటిది ఆనవాయితీగా ఉంది. ఈరోజు నియోజకవర్గానికి సంబంధించిన నాయకులతో మాట్లాడడం. సంతోషించాల్సినటువంటి విషయం ఏమిటంటే దేనికైనా సరే ఈ కావలి నియోజకవర్గానికి సంబంధించి మేమందరం సన్నద్ధంగా ఉన్నాం. కాబట్టి రేపటి నుంచి మరలా చెప్తున్నాం పోలీసులకి, మీరు కుటుంబ సభ్యుల మీదకి గనక వెళితే, జిల్లా ఎస్పీ గారితో సహా చెప్తున్నాం, మీరు గనక లేనటువంటి వాళ్ళని, సంబంధం లేనటువంటి వాళ్ళని ముద్దాయిలుగా చేర్చి ఆ కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చి మేము వేధిస్తాము అంటే మేము చూస్తూ ఊరుకునేటువంటి ఉండదు. ఏదైనా సరే అటువంటి విషయంలో జిల్లా ఎస్పీ గారు పునరాలోచించాల్సింది. కుటుంబ సభ్యుల్ని తీసుకువెళ్ళి రాత్రులు మహిళలని వేధిస్తున్నారు, పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. దానివల్ల అందరం పోలీస్ స్టేషన్లకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. దానికి జిల్లా ఎస్పీ బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. గతంలో తీసుకువెళ్లారు, పోలీసులు పాపం కొట్టారు, మేము వెళ్ళి మాట్లాడాం. ఈరోజు మరలా ఇంకొక కేసు నమోదు చేశారు. నమోదు చేసి ఆ కుటుంబంలో పాపం వాళ్ళ భార్యని తీసుకెళ్లి హింసిస్తున్నారు. తీసుకెళ్లడం, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకోవడం. ఏమి అధికారం ఉంటే పోలీసులు కుటుంబ సభ్యుల్ని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టేటువంటి హక్కు అధికారం మీకు ఎవరిచ్చారనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది అందరం కలిసి స్టేషన్ల మీదకి పోతాం, స్టేషన్లో ఉండేటువంటి సిబ్బంది మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఏ కారణంగా మీరు తీసుకువెళ్ళారనేటువంటి దాని మీద. కాబట్టి మీ ఇష్ట ప్రకారం మేము ఆడతాం, అధికారం మా చేతుల్లో ఉంది, పోలీసులు మా చేతుల్లో ఉన్నారు కాబట్టి పోలీసులు మా చేతుల్లో ఉన్నారు కాబట్టి మేము ఇదే విధంగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ప్రతి ఒక్కరి మీద కక్ష సాధింపులు పాల్పడతా ఉంటే ఉపేక్షించేది ఉండదు, ఊరుకునేది ఉండదు. మేము నెల్లూరులో ఉంటాం, నాయకులు ఉంటాం, అందుబాటులో ఉంటాం. తప్పనిసరిగా నేను ఎమ్మెల్సీగా నా సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నటువంటి నియోజకవర్గానికి సంబంధించి అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలు, మిగతా శాసన మండలి సభ్యులు అందరం కూడా మూకుమ్మడిగా ఇక్కడ రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఖచ్చితంగా దానికి సంబంధించి పోలీసులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మరలా చెప్తున్నాం, ఈరోజు పోలీసులు కేసు పెట్టారు. ఈ కేసుతో పాటు రెవెన్యూ జిల్లా కలెక్టర్ గారు కానీ మైనింగ్ వాళ్ళు కానీ అసలు అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందా లేదా, ఆ అక్రమ మైనింగ్ జరుగుతుంటే మీరు ఎందుకు గమ్ముకున్నారు? ఈ రోజు కూడా, ఇప్పుడు కూడా, ఈ క్షణంలో కూడా అక్కడ అక్రమ మైనింగ్ ద్వారా ఉన్నటువంటి మెటీరియల్ తరలించబడుతుంది. అంటే అధికారాన్ని అడ్డు పెట్టుకుని మీరు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే అక్రమాలకు పాల్పడుతుంటే చూస్తూ ఊరుకోవాలా? ప్రశ్నిస్తే కేసులు పెడతారా? కాబట్టి వీటి మీద తప్పనిసరిగా జిల్లాలో ఉండే అందరి నాయకులు మాట్లాడుకున్నాం. ఇది ప్రతాప్ రెడ్డి విషయంలో ఒక్కడి విషయంలో ఈరోజు పాపం ఆయన మీద కేసు పెట్టడం, ఆయన ఇబ్బందులు పెట్టాలనేటువంటి ఆలోచన చేయడం, ఆ కుటుంబం పట్ల ఏదో అగౌరవంగా ప్రవర్తించడం, ఇవన్నీ సరైనటువంటి పద్ధతి కాదు. తప్పనిసరిగా ఏదైతే మైనింగ్ ఉందో వాస్తవాలు ప్రజలకు తెలియాలి, దోపిడీ ప్రజలకు తెలియాలి, జరుగుతున్నటువంటి కావలి నియోజకవర్గ దోపిడీ ప్రజలు వెలుగు చూడాలి, ప్రజలు చూడాలి, అది వెలుగులోకి రావాలి. అది సుబహాన్కు సంబంధించినటువంటి మనీ స్కామా, దాంట్లో ఎవరెవరు దోచుకున్నారు, ఎవరెవరు దానికి సంబంధించినటువంటి సూత్రధారులు పాత్రధారులు ఉన్నారు, ఎవరికి దాంట్లో వాటాలు అందాయి, వీటన్నిటి మీద కూడా వాస్తవాలు బయటపడతాయి. దీనితో పాటు చలో అన్నవరానికి పిలుపునిస్తున్నాం. తేదీని కూడా రేపు ఖరారు చేస్తాం. ఖరారు చేసి నేరుగా జిల్లాలో ఉండేటువంటి అందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, శాసన మండలి సభ్యులు, మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు అందరం జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరం అక్కడికి వెళ్దాం. మీడియాను కూడా తీసుకువెళ్దాం. మీరు అవసరమైతే ఇతర అధికారులు కూడా రండి, మాకేం అభ్యంతరం లేదు. అక్కడ ఎంత పరిమితం ఇచ్చారు, ఎంత అనుమతులు ఉన్నాయి, ఏ విధంగా దోపిడీ జరిగిందనేటువంటి వాస్తవాలు వెలుగు చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది కూటమి ప్రభుత్వంలో దోపిడీకి పాల్పడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారేమో సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు, ఆహా ఇటువంటి ప్రభుత్వం ఎక్కడా లేదని. కానీ మీ వాళ్ళు దోచుకుంటున్నటువంటి విధానం మీరు కళ్ళు మూసుకుని వాళ్ళకేమైనా అనుమతులు ఇచ్చారా, లేదా నటిస్తున్నారా, చూడటం లేదా? అందుకని ఖచ్చితంగా మీరు వీటి మీద మేము విడిచిపెట్టాం, దీన్ని కొనసాగిస్తాం. మనీ స్కామ్కి సంబంధించి కొనసాగిస్తాం మా పోరాటం. అదేవిధంగా అందరం చలో అన్నవరానికి పిలుపునిస్తున్నాం. రేపు వెళ్ళి జిల్లా కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. కలిసి అక్రమ మైనింగ్ మీద మీరు చర్యలు తీసుకోమని కోరతాం. జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకున్న వెంటనే దానికన్నా అదుపులోకి తీసుకురావడమో నిలుపుదల చేయడమో చేయకపోతే ఖచ్చితంగా చలో అన్నవరం వెళ్ళి అక్కడ వాస్తవాలను ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎక్కడా కూడా దేనికి భయపడేటువంటిది ఉండదు అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తాం. మీరు దోషులుగా ఉన్నారో వాళ్ళ మీదకి వెళ్తే ఎవరు ఇబ్బంది పెట్టరు. కానీ లేనటువంటి వాళ్ళని కేసులో ఇరికించడం, కేసులో ఇరికించి ఆ కుటుంబ సభ్యులను వేధించడం, ఆ హక్కు అధికారం మీకు లేదు. కాబట్టి మీరు మాకేదో చాలా అతీతమైనటువంటి రాజ్యాంగానికి అతీతమైనటువంటి శక్తులు ఉన్నాయి, మాకు అధికారాలు ఉన్నాయని చెప్పి చెప్పి మీరు విర్రవేగకండి. రేపు కాపాడే రోజు గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి, డైరీలో రాసి పెట్టుకోండి. రేపు ఎవరైతే ఈరోజు మిమ్మల్ని పురమాయిస్తున్నారో వాళ్ళు కావలి నియోజకవర్గ దరిదాపుల్లో కూడా ఉండరు. రేపు కావలి నియోజకవర్గాన్ని అవసరమైతే రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోతారు. ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు చేయాల్సినటువంటి పోలీసులు అధికారులు గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రోజు మిమ్మల్ని వీళ్ళు ఎవ్వరు కనీసం మీ ఫోన్లు కూడా ఎత్తరు, మీ ఉద్యోగాలు పోతాయి. అవసరం అనుకుంటే ఈ రోజు చేసినటువంటి వాటిని కనుక మీరు అక్రమంగా కేసులు బనాయిస్తే మీరు కూడా జైలుకి పోతారు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు దయచేసి మీకున్నటువంటి విస్తృతమైనటువంటి అధికారాల పరిధి మించి ప్రవర్తించేటువంటి పనులు చేయొద్దని చెప్తున్నాం. ఎవరైనా మా జోలికి వస్తే మేము మరలా అందరం కలిసి మీ స్టేషన్లోకి వచ్చి ముట్టడిస్తాం. మీరు లాఠీ చార్జ్ చేస్తారా లేదు ఎన్కౌంటర్లు చేసినా సరే సిద్ధంగా ఉన్నాం, ఏమీ భయపడడం. మా నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకునేది ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటిది తెలిసినటువంటి వాళ్ళం. కాబట్టి మమ్మల్ని మేము ఒకటే చెప్పాం, మమ్మల్ని జైల్లో వేస్తే జైల్లో ఉన్న రోజులు మాత్రం మా గళం మోగబోతుంది. అక్కడి నుంచి వచ్చిన వెంటనే మేము గళం విప్పుతాం. మాకున్నటువంటిది ఈరోజు మా నాయకుడు ఈరోజు మాట్లాడాం. పాపం ఆయన ఈరోజు ప్రతాప్ రెడ్డి లాంటి సౌమ్యుడి మీద కేసు పెట్టారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు బాధపడ్డాడు. ప్రత్యేకించి ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మానసిక ధైర్యం చెప్పండి. నేను కూడా మాట్లాడతాను కుటుంబ సభ్యులతో, అందరం అండగా ఉన్నాం, పార్టీ అండగా ఉన్నాం, మీరు అందరూ అండగా ఉండండి. నా మాటగా స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు చెప్పండి, అందరం అండగా ఉన్నామని చెప్పి చెప్పి. కాబట్టి ఒక్క ప్రతాప్ రెడ్డి మీద ఈరోజు మీరు అందరూ కలిసి దాడి చేయాలి అనుకుంటే ఈరోజు ప్రతాప్ రెడ్డికి మద్దతుగా ఎంతమంది అహోరాత్రులు కష్టపడుతున్నారు. మేమందరం కూడా ప్రతాప్ రెడ్డి కోసం అరెస్ట్ కోసం కానీ దేనికైనా సరే సిద్ధంగా ఉన్నాం. అనవసరంగా ఒక పక్క మీరు దోపిడీ చేస్తే మీ దోపిడీని ప్రశ్నించినటువంటి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం మీకు మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి దేనికైనా పోరాటాలకు సిద్ధంగా ఉంటాం. కాబట్టి వీరు చేసేటువంటి పనుల వల్ల శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే దానికి సంబంధించి పోలీసు శాఖే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రవర్తించండి. పొరపాటు జరిగింది అంటే మీ పక్షాన్ని జరిగినట్టు లెక్క. కాబట్టి దయచేసి శాంతియుతంగా ఉండేటువంటి జిల్లాలో రెచ్చగొట్టేటువంటి విధంగా ఎక్కడా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఉండండి అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు జరిగినటువంటి అక్రమాలు, మీరు పెట్టినటువంటి అక్రమ కేసులు అన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో మా పోరాటాల ద్వారా ప్రజలకు వెలుగు చూస్తే ప్రజలు కూడా దాన్ని గ్రహిస్తారు, గమనిస్తారు. ప్రతాపరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పరిపాలన ఏ విధంగా ఉంది, ఈ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాడు కూటమి పాలనలో ఏ విధంగా పరిపాలన ఉంది అనేటువంటిది బేరీజ్ వేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. రాబోయేటువంటి రోజుల్లో మీరు యాభై వేలతో గెలవాల్సినటువంటి ప్రతాప్ రెడ్డిని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించేటువంటి పరిస్థితి వస్తుంది.